Chandrababu Naidu గారు tdp Jana Sena తో పొత్తు పెట్టుకున్న తర్వాత కొన్ని నియోజకవర్గాలను కోల్పోవాల్సి వస్తుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల నుంచే తీవ్ర వ్యతిరేకత, అసంతృప్తి వ్యక్తమవుతూ ఉంది. కొందరిని కొన్ని చోట్ల అకామిడేట్ చేయలేక Chandrababu నాయుడు గారికి కూడా చాలా తలనొప్పిగానే ఉంది. And at the same time ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేస్తే వాడుకొని మమ్మల్ని పక్కన పెట్టి డబ్బులున్న వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు అని ఇటువంటి విమర్శ కూడా Chandrababu ఎదుర్కొంటూ ఉన్నారు. అండ్ తన పార్టీలోనే ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళ మీద కూడా పెద్దగా నమ్మకం లేక వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఎక్కువగా టికెట్లు ఇస్తూ పోతూ ఉన్నారు. ఈ క్రమంలో ఎప్పుడైనా కృష్ణా జిల్లా రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరంగానే ఉంటాయి. అండ్ తెలుగుదేశం పార్టీకి పట్టుంటుంది అని చెప్పి ఫస్ట్ నుంచి అందరూ భావించి భావిస్తూ ఉంటారు. కానీ మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లాలో ఓ కంప్లీట్గా వన్ వేవ్. అండ్ ఈసారి కూడా ఆ విధంగానే ఫలితాలు సాధించాలి అని చెప్పి వైసీపీ కంప్లీట్ ప్రణాళికలు రచించుకొని అమలు చేయడం మొదలెడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారి వైపు నుండి చాలా నియోజకవర్గాలు ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అసంతృప్తుల గొడవ చల్లారట్లేదు. అటువంటి వాటి గురించి ప్రధానంగా మాట్లాడుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో పెనమలూరు నియోజకవర్గం ఒకటి. పెనమలూరు నుంచి మొన్న వైసీపీ గెలిచింది. ఈసారి వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న పార్థసారథికి టికెట్ ఇవ్వకపోయేసరికి ఆయన tdp లోకి వెళ్ళారు. tdp లోకి వెళ్ళి నూజివీడు నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. పెనమలూరు నుంచి ఏమో పెడన ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి జోగి రమేష్ గారు పెనమలూరు వచ్చారు. ఆయన ప్రచారంలో చాలా దూసుకుపోతూ ఉన్నారు. అన్ని వర్గాలతో సమావేశాలు అవుతూ ఉన్నారు. వాళ్ళ కుటుంబం కూడా, అంటే మరీ ముఖ్యంగా వాళ్ళ కొడుకు, వీళ్ళందరూ కూడా జనాలతో ఇంటరాక్ట్ అయ్యి కలిసిపోయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని వివరించుకుంటూ ఓట్లు అడుగుతున్నారు. వాళ్ళు చాలా ఇప్పటికే ముందుకు వెళ్ళిపోయారు. కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మాత్రం ఎవరు అభ్యర్థి అనే దాని మీద క్లారిటీ రాలేదు. అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి బోడె ప్రసాద్ ఏదైతే ఉంటారో ఆయనకు టికెట్ లేదు అని Chandrababu చెప్పేశారని వాళ్ళ అనుచరులు చాలా ఆందోళన చేశారు. బోడె ప్రసాద్ కూడా వాళ్ళ కుటుంబంతో సహా వెళ్ళి Chandrababu నాకు అన్యాయం చేశాడు, మీరు న్యాయం చేయండి అని చెప్పి ఓట్లు అడుగుతూ ఉన్నారు. అండ్ ఇప్పటికే ఆయన ఏం చెబుతున్నారు, Chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యులు తప్ప ఎవరు పోటీ చేసినా కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా. సో అక్కడ tdp అభ్యర్థితో పాటు బోడె ప్రసాద్ కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఇక జోగి రమేష్ గారి విజయం అయితే నల్లేరు మీద నడకే కావచ్చు. సో ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ అధినేతకు పెనమలూరు నియోజకవర్గంలో ఏం చేయాలో తెలియట్లేదు. మైలవరంలో వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కనుక టికెట్ ఇస్తే అక్కడ ఉన్న దేవినేని ఉమాను పెనమలూరు పంపిస్తారు అన్నారు.
పంపించిన ప్రయోజనం ఉండదు అని చెప్పి నివేదికలు వచ్చేసరికి ఆయన పక్కన పెట్టారు. ఆ తర్వాత ఇంకొక ఆమె పేరు మీద ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్ళాయి, అది వర్కౌట్ అయినట్లేదు. తెనాలిలో టికెట్ లేకుండా పోయిన సీనియర్ నాయకుడు అలపాటి రాజా తన మీద కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్ళినట్టున్నాయి, అక్కడ కూడా ఏమీ పెద్ద పాజిటివ్ ఉన్నట్లేదు. చివరికి ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జగన్ పార్టీలో, జగన్ సర్కార్లో కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న తుమ్మల చంద్రశేఖర్ ఎవరైతే ఉంటారో ఆయన పేరు మీద కూడా tdp సర్వే చేసి ఆయన నిలబెడితే ఎట్లుంటుంది అని చెప్పి కూడా సర్వే చేశారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ కృష్ణ గారి తమ్ముడు ఘట్టమనేని ఆదిశేషగిరిరావు ఉన్నారు కదా, మహేష్ బాబు గారు వాళ్ళ చిన్న అన్న, తన మీద తన నిలబెడితే ఎలా ఉంటుంది అని. ఇప్పుడు ఈ చర్చలన్నీ పోయి Chandrababu నాయుడు గారే పెనమలూరు నిలబడితే బాగుంటుంది అని చెప్పి ఆ చర్చ మళ్ళీ ముందుకు వచ్చింది. కుప్పంతో పాటు పెనమలూరులో కూడా పోటీ చేస్తే బాగుంటుంది అని, ఎప్పటి నుంచో కుప్పంలో వైసీపీ కాన్సన్ట్రేట్ చేసింది అని, Chandrababu గెలుపు అంత ఈజీ కాదు అని tdp వాళ్ళకు తెలుసు. అండ్ వైసీపీ వాళ్ళైతే ఖచ్చితంగా కుప్పంలో Chandrababu ను ఓడిస్తాము అని చెప్పి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెబుతూ ఉన్నారు. సో మరి రిస్క్ ఎందుకు అని చెప్పి పెనమలూరు నుంచి పోటీ చేస్తే ఉమ్మడి కృష్ణా జిల్లా మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది, కాబట్టి Chandrababu పోటీ చేస్తే బోడె ప్రసాద్ కూడా పూర్తిగా పనిచేస్తారు, అటువంటప్పుడు ఇక్కడ అవకాశాన్ని కోల్పోవడం మంచిది కాదు అని Chandrababu పోటీ చేస్తే బాగుంటుంది అని ఈ ప్రపోజల్. మరి అది Chandrababu ను మరింత సందిగ్ధంలోకి నెట్టడం కోసం తీసుకొచ్చిన ప్రపోజలా, లేకపోతే నిజంగానే Chandrababu గారికి అటువంటి ఆలోచన ఉండి వాళ్ళ పార్టీ వాళ్ళతోనే ఆ ప్రపోజల్ పెట్టిపిస్తున్నారా ముందుకు, అర్థం కావట్లేదు. మరి అదే నిజమై Chandrababu గారు పెనమలూరులో కనుక పోటీ చేస్తే మంత్రి జోగి రమేష్ ప్రత్యర్థి Chandrababu అవుతారు. ఇంతకుముందు ఒకసారి Chandrababu ఇంటి మీద పోయారు అని, దాడికి పోయారు అని రకరకాలుగా tdp మీడియా కూడా జోగి రమేష్ మీద చాలా కథనాలు రాశారు. కానీ నిరసన వ్యక్తం చేసకపోయాను అని చెప్పి మంత్రిగా అప్పుడు అంటే జోగి రమేష్ గారు చెప్పారు. లేదు దాడికి వెళ్ళారని చెప్పి tdp మీడియా చెప్పింది. అప్పుడు జోగి రమేష్ వర్సెస్ Chandrababu పార్టీగా చాలా పెద్ద ఎపిసోడ్ నడిచింది. ఇప్పుడు కనుక నిజంగా Chandrababu గారి పెనమలూరులో పోటీ చేస్తే జోగి రమేష్ వర్సెస్ Chandrababu అనే పోటీ ఖచ్చితంగా ఆసక్తికరంగానే ఉండొచ్చు. మరి Chandrababu అంత నిర్ణయం తీసుకుంటారా? రెండు చోట్ల పోటీ చేస్తే కుప్పంలో ఓడిపోతాననే కారణంతోనే పెనమలూరుకి వెళ్తున్నారు అని చెప్పి వైసీపీ అక్కడ ప్రచారం చేస్తుంది. Chandrababu కు చాలా పెద్ద నెగిటివ్. మరి ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారా? వేరే ఆప్షన్ లేక పోటీ చేస్తారా? ఇవి కేవలం ప్రతిపాదనలుగా ప్రతిపాదనలకే ఆగిపోయి కుప్పం ఒక్క దగ్గరే పోటీ చేస్తారా? చూద్దాం.